అవును, ఇప్పుడు నీకు వదినతో పని అంటే?
ఏం లేదన్నా, బాగా ఆకలేస్తుంది. ఎప్పుడన్నా ఇంటికి వస్తే వదిన కడుపు నిండా ఫుడ్ పెట్టి పంపిస్తుందన్న.
ఓస్, ఆ మాత్రం దానికి వదినేందుకు నేను లేను, మై హూనా. పైగా నువ్వు నాకు బాగా కావలసిన వాడివి,
అమ్మా
బాగా కావలసిన వాడివి.
అమ్మా వదిలన్నా వదిలన్నా, ఈ మధ్యన నా శ్రీని హార్ట్ కేర్ సెంటర్కి వెళ్ళి ఎక్కువ తీయించుకొచ్చా, చచ్చిపోతా
అవును, ఇప్పుడు నీకు ఏం కావాలో చెప్పు, నేను వండి పెడతాను. సిగ్గు లేకుండా అడుగు తిను. చూడు, ఇప్పుడు నీకు బిర్యానీ వండి పెడతాను, బిర్రుగా తిని వెళ్తావు.
అన్నా.
కానీ
బిర్యానీ అన్నా? అలాగేనన్నా.
మరి బిర్యానీ అంటే చికెన్ బిర్యానీనా మటన్ బిర్యానీనా చెప్పు?
అన్నా మటన్ బిర్యానీ వద్దన్నా, చికెన్ బిర్యానీ వండి పెట్టు.
చికెన్ బిర్యానీ.
అవునా
చికెన్ బిర్యానీ. అవును, చికెన్ బిర్యానీ అంటే అది బ్రాయిలర్ చికెనా మామూలు చికెనా చెప్పు?
అన్నా? బ్రాయిలర్ చికెన్ తిని తిని మొహం మొత్తిందన్నా, నాటుకోడి వండి పెట్టన్నా.
నాటుకోడి. అవును, అది అది రోస్ట్ చేయమంటావా మామూలుగా చేయమంటావా చెప్పు?
అన్న పులుసు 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 పెట్టన్నా, అన్నంలో కలుపుకొని తినడానికి భలే ఉంటుందన్న.
పులుసు. పులుసు పులుసు. అవును, మరి మరి చూడు, ఎటు చూడు, మరి అందులో నూనె ఏమంటావా డాల్డా వేయమంటావా చెప్పు చెప్పు.
వద్దులేను వద్దులే అన్నా, నేను వెళ్తాలే నేను వెళ్తాలేనా.
ఆగు ఆగు, నాకు అర్థమైపోయింది. అసలు నీకు బిర్యానీ అంటే అసలు ఇష్టం లేదు కాదు కాదు.
అవునా అన్నా? నిజమా? నిజమే అయి ఉంటుందన్నా.
ఏంటి ఉండు, నువ్వు ఆకలితో వచ్చావు మా ఇంటికి, అతిథి దేవో భవ అన్నారు, అందుకని ఏదో ఒకటి తినాల్సిందే.
అవును.
కనీసం ఫ్రైడ్ రైస్ అన్నా తినేడు.
ఫ్రైడ్ రైస్ అన్న? ఆ ఫ్రైడ్ రైస్ వండి పెట్టాను, తింటాను అన్న.
ఫ్రైడ్ రైస్. అవును, రైస్ అంటే అది కర్నూలు సోనా మసూరేనా లేకపోతే బాస్మతి రైసా చెప్పు?
అన్న అన్న బాసుమతి రైస్తో వండి పెట్టన్నా, భలే ఉంటుంది.
బా బాస్మతి రైస్ అది నెల్లూరు బాస్మతినా పంజాబ్ బాస్మతినా?
పంజాబీ భలే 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 పంజాబీ బాస్మతి రైస్తో వండి పెట్టన్నా.
అవును, పంజాబీ బాస్మతి రైస్తో. అవును, అది ముద్దగా చేయమంటావా మామూలుగా చేయమంటావా చెప్పు?
మామూలుగానే చెయ్యాలి.
మామూలుగా. సరే, మరి అది కుక్కర్లో వండమంటావా అల్యూమినియం పాత్రలో వండమంటావా చెప్పు?
మామూలుగా ఏదో ఒకటి దాంట్లో ఉండన్న.
మరి అందులో నూనె ఏమంటావా నెయ్యి ఏమంటావా చెప్పు?
అర్థమైందన్న, అర్థమైంది. నాకు పలావు వద్దు, ఫ్రైడ్ రైస్ వద్దు, నేను పోతున్నా, నన్ను వదిలే.
ఆగు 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 ఆగు, నువ్వు ఏమీ తినకుండా వెళితే పాపం మీ వదిన బాధపడుతుంది.
బా
నువ్వు ఏదో ఒకటి తినాల్సిందే, కనీసం రొట్టైనా తినాడు.
ఆహా, రొట్టె తినమంటావా అన్నా? ఇక్కడ నా పని రొట్టె అయిపోతుంది. రొట్టె చేయన్నా, రొట్టె తినమంటావా?
ఏంటి పచ్చగడ్డి తినమంటావా అన్నట్టు ఫేసు?
చివరికి అది కూడా పెడతావా లేదు? ఏ చెప్పే చేయన్నా, రొట్టె చేయి, రొట్టె
రొట్టె చేస్తాను, రొట్టె చేసుకొస్తాను.
చేయన్న,
అవును, రొట్టె అంటే అది గోధుమ రొట్టె జొన్న రొట్టెతో చేయమంటావా? నువ్వు జొన్న రొట్టెతో చేస్తాను, జొన్నలతో చేస్తాను.
జొన్న రొట్టె చేయన్న, జొన్న రొట్టె.
అవును, జొన్నలు అంటే పచ్చ జొన్నలా తెల్ల జొన్నలతో చేయమంటావా? చెప్పు.
పచ్చ జొన్నలతో చెయ్యాలి
పచ్చ జొన్నలతోటి. మరి అందులో నూనె ఏమంటావా లేకపోతే నూనె లేకుండా అది పుల్కా టైపు చేయమంటావా చెప్పు?
అన్నా. పలావ్ వద్దు, ఫ్రైడ్ రైస్ వద్దు, రొట్టె వద్దు, నేను వెళ్తున్నా.
ఆగో, నువ్వు ఏమీ తినకుండా వెళ్తే నేను బాధపడతాను. కనీసం టీ అయినా తగడు, టీ అయినా తగడు.
సరే నన్ను టీ తాగుతాలే, ఏదో ఒకటి టీ తాగుతా.
మరి అట్టయితే మామూలు టీ పెట్టమంటావా మసాలా టీ పెట్టమంటావా చెప్పు?
మసాలా టీ పెట్టన్నా, మంటెత్తిపోవాలి. మసాలా టీ పెట్టు.
ఎస్, మసాలా టీ పెట్టుకొస్తాను. అవును, అందులో పాలు పోయమంటావా వద్దా?
పాలు పోయకుండా టీ ఎలా పెడతారా నీ అబ్బా? పాలు పోయి, పాలు పోయి.
ఏంటి నేను తాగున్నానా ఈడు తాగున్నాడు? పాలు లేకుండా గ్రీన్ టీ, అదేంటి అదేంటి బ్లాక్ టీ పెడతానని పిచ్చి సన్నాసి.
చూడు, మరి అందులో షుగర్ ఏమంటావా, లేకపోతే ఇప్పుడు అందరూ షుగర్ పెరిగిపోయి షుగర్ ఫ్రీ ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు, అదేమంటావా చెప్పు.
వద్దన్నా, పలావు వద్దు, ఫ్రైడ్ రైస్ వద్దు, రొట్టె వద్దు, టీ కూడా వద్దు. వద్దా ఏ భద్రాబా,
ఆగు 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 ఆగు. అతిథి దేవో భవ కదా, కనీసం మంచి తగళ్ళు, లేకపోతే నేను బాధపడతాను.
బాధపడొద్దన్నా, ఇక్కడ గొంతు ఎండిపోతుంది, నేను పోయేట్టున్నా కానీ మంచినీళ్ళు మంచినీళ్ళు అన్న,
మంచినీళ్ళు, మంచినీళ్ళు అది జనరల్ వాటర్ ఇమ్మంటావా, మినరల్ వాటర్ ఇమ్మంటావా?
జనరల్ వాటర్ అన్న.
జనరల్ వాటర్, జనరల్ వాటర్ అంటే అదేంటది, కృష్ణ వాటర్ ఇమ్మంటావా, వెంకటాయపాలెం చెరువు నీళ్ళు ఇమ్మంటావా చెప్పు.
అన్నా అన్నా నీ కొంపకొస్తే నీ కాలి చెప్పు తీసుకొని కొట్టన్నా.
చెప్పు. కాదు, కుడికాలు చెప్పా ఎడంకాలు చెప్పా చెప్పు.
కుడికాలు చెప్పుతో కొట్టు, కుడికాలు చెప్పుతోనే కొట్ట.
కుడికాలు చెప్పు. అంటే బాటా చెప్పుతో కూడా ఇమ్మంటావా, పేరగాని చెప్పు ఇమ్మంటావా?
వద్దు వద్దు, నా చెప్పుతో నేనే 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 కొట్టుకుంటా ఈసారి వస్తే. చిన్నపిల్లలు చేసి మాయ చేసి పంపిస్తా ఉంటా, ఏమి పెట్టకుండా. ఇదే లాల్ బహదూర్ గారి ఇంటికి వెళ్తే ఏ చికెన్ పలావో మటన్ పలావో పెడతారు, కిషోర్ బాబు గారి ఇంటికి వెళ్తే లడ్లు, రవ్వ లడ్లు, బూర్లు, గారెలు పెడతారు.
రే, నా నా ఇంటి మీద పడి తేరగా తిని నా ఇంటిని అన్నదాన సత్రం చేస్తా ఉంటారా రే నువ్వు? రే.